తీసుకోవాలి సార్, మాకున్నది కొంచెం కొంచెం భూమి. మేము మా తరతరాల నుంచి ఉంటున్నాం కదా. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా మేము ఇవ్వాలి కదా ఏదో ఒకటి.
మీకు ఆ భూమికి డబ్బులు ఇస్తామంటున్నారు.
జ్యోతి, జ్యోతి.
ఎవరి ఈ మీడియా వాళ్ళే మీకు ఇంత ఇస్తారంట.
ఎంత ఇస్తా అని చెప్తున్నారు?
వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు ఏమన్నారంటే ఎకరానికి 18 లక్షలు ఇస్తారంట, ఎకరానికి 120 గుంటలో గజాలు.
మీకు ఇష్టమేనా మరి ఆ 18 లక్షలు ఇస్తే?
మేము ఇవ్వం సార్, మాకు కోట్లు ఇచ్చినా కూడా ఇవ్వం.
కోట్లు ఇచ్చినా భూమి ఇవ్వరు.
వదులుకోము అసలు, ఎట్టి పరిస్థితుల్లో కూడా.
జ్యోతి, ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మీ భూమి మేము తీసుకుంటామని అన్నారా?
ఎవ్వరు అనలేరు.
ఎవరు చెప్తున్నారు ఇట్లా పోతది పోతదని?
వాళ్ళే డ్రోన్, వేరే వాళ్ళు వచ్చి డ్రోన్లతోటి సెర్చింగ్ చేస్తున్నారు.
గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది మీ భూమి పోతే.
మీకు ఆ నోటీసులు ఏమి రాలేదు?
డ్రోన్ల ద్వారా సెర్చ్ చేస్తున్నారు.
డ్రోన్లలో పైనుంచి తిరుగుతున్నాయి.
తిరుగుతున్నారు.
మిగతా వాళ్ళు ఎవరైనా వచ్చి మీ భూములు పోతాయి పోతాయి అంటున్నారు.
నువ్వు చెప్పు.
ఇప్పుడు ఆ రోజు కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఉన్నావా? ఇక్కడే ఉన్నావా? ఏం జరిగింది చెప్పు ఆ రోజు?
మీటింగ్ పెడతామనేసి భూముల కోసం వాళ్ళు పిలిచిండ్రు, అధికారులు వస్తున్నారు అన్నారు. అయితే ఊరందరూ వెళ్ళాలి కదా సార్. ఇప్పుడు మా తాండా, పులిచెర్ల గుట్ట తాండా, ఇక్కడనే ఎక్కువ భూములు పోతున్నాయి. మేమందరం ఆడికి అటెండ్ కావాలి కదా సార్. వాళ్ళేమో దుద్యాల దగ్గర పెట్టిండ్రు మీటింగ్, ఆడికి అందరు పోలేం కదా అంత దూరం నడుచుకుంటూ అనేసి ఆ సురేష్ అనే ఆయన అక్కడ అందరూ చేరరు కదా అంత దూరం.
సురేష్ భూమి కూడా పోతుందా?
వాళ్ళది కూడా.
ఆయన భూమి ఉందా? ఎన్ని ఎకరాలు ఉంది?
7 ఎకరాలు. అయితే ఆయన కలెక్టర్‌కి చెప్పిండ్రు, ఈడనే పెడతాం సార్, అందరు వస్తారు, వస్తారు అని ఆయన చెప్పిండు. అయితే కలెక్టర్ గారు కూడా ఆడ వచ్చిండ్రు. ఇంకా వచ్చినాక మాట్లాడుకుంటేనే మా వాళ్ళందరూ గో బ్యాక్ కలెక్టర్ అన్నారు. మేము ఎందుకంటే భూములు ఇవ్వాలని ఎవ్వరికీ లేదు. అయినప్పుడు మేము మీరు వచ్చినా కూడా మేము ఇవ్వదలుచుకోలేం సార్, మీరు వెళ్ళిపోండి అని అనేసి ఆయనకు చెప్పినాం మేమందరం. అయినా వాళ్ళు వెళ్ళలేరు, ముందుకే వస్తూనే ఉన్నారు. అప్పుడు అది పొరపాటున ఒకరు చేయి చేసుకుంటే మరొకరు కొందరు చేసుకుంటారు కదా మేడం. పొరపాటున జరిగిన దాడిని దాడి దాడి అని చెప్పేసి ఇంత రాద్ధాంతం చేస్తున్నారు వీళ్ళు.
కలెక్టర్ ఎన్నిసార్లు
ఏం చేశారు రాద్ధాంతం?
మళ్ళీ ఆ నైట్ వచ్చి కరెంట్ ఆఫ్ చేసిండ్రు, నెట్ ఆఫ్ చేసిండ్రు. అప్పుడు అందరూ మగవాళ్ళు భయపడతారు కదా సార్, కొందరు పరారీలో ఉన్నారు. మరి కొందరు ఉన్న వాళ్ళు మేము దాడి చేయలేం, మాకు ధైర్యం ఉంది, మేము ఇంట్లోనే ఉంటాం అని ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళిండ్రు. వాళ్ళు వచ్చి మా డోర్లు పలగొట్టిండ్రు కొంతమంది. ఇప్పుడు మా వాళ్ళని పట్టుకోపోతే ఏడుస్తాం కదా, వాళ్ళని ఇట్లా లాక్కుంటుంటే వాళ్ళు మాకు దొబ్బేసి తీసుకెళ్ళిండ్రు.
ఎంతమంది అరెస్ట్ అయ్యారు ఇక్కడ ఆ రోజు?
ఆ రోజు ఐదుగురు అయ్యిండ్రు.
ఐదుగురు అయితే ఒక అబ్బాయి ఏమో కాలేజ్ స్టూడెంట్, అందుకే ఆయన వదిలేసిండ్రు. మిగతా
నలుగురు ఉన్నారు. నలుగురు మా తండాలో ఉన్నారు.
ఇప్పుడు పేపర్లో ఒక మాట రాశారు.
అక్కడనే ఉన్నారమ్మా, దేని
అరెస్ట్ అయిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి, ఫోటోలలో ఉన్న వాళ్ళందరినీ, తర్వాత అందులో కాంగ్రెస్ వాళ్ళు ఎవరో చూసి వాళ్ళని వదిలేశారని, మిగతా వాళ్ళని పట్టుకుపోయారని చెప్తున్నారు. నిజమేనా?
అవును, నిజమే సార్. ఆ లగచర్ల ఉర్ల శంకర్ అని ఆయన ఉంటాడు. ఆయననే ఈ భూములు మొత్తం సీఎంకి చూపెట్టిండంట, ఈడ పెడదామనేసి. అయితే ఇప్పుడు వాళ్ళ వాళ్ళని ఆయన పోయి విడిపించుకొచ్చిండు. మా వాళ్ళని ఎవ్వరు వచ్చినా కూడా వాళ్ళని కలవనిస్తలేరు కూడా.
మీ ఇంట్లో ఎవరు అరెస్ట్ అయ్యారమ్మా?
మా ఇంట్లో ఎవరు కాలేరు, మా తండా వాళ్ళే అందరు మా
ఈ ఐదుగురిని ఎవరు
ఈ అరెస్ట్ అయిన వాళ్ళు పోలీసులు దెబ్బలు కొట్టారా?
కొట్టిండ్రు సార్, మస్తు కొట్టిండ్రు.
ఎక్కడ, ఏ స్టేషన్లో?
ఏడ ఉన్నది మాకు జాడ తెలియదు.
చెప్తలేరు. ఒకసారి
కొట్టారని ఎట్లా తెలుసు?
వీళ్ళు పోయిండ్రు సార్.
కొట్టారంటే ఇప్పుడు న్యూస్లో మేము న్యూస్లో చూసుకుంటున్నాం సార్, కొట్టి కంటితోని చూడలేదు.
కానిస్టేబుల్, ఎస్ఐ అని ఏమైనా పేరు తెలుసా?
ఏ పేరు తెలియదు, ఏం తెలియదు సార్. కొట్టిండ్రని చెప్తుండ్రు. ఇక పిల్లలు మేము ములాఖతే కాలేము.
ఒక ఆయన ప్రవీణ్ అని ఉంటాడు. మా అక్క పోయింది, ఆయన వాళ్ళ
ప్రెగ్నెంట్ ఆయమ్మ జ్యోతి.
అయితే ఆమె పోతే ఏడ్చుకుంటా చెప్పిండంట, వార్తలు చూపెట్టిండంట, నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి.
వార్తలు చూపించింది ఎవరు?
ప్రవీణ్.
ప్రవీణ్ ఆయన అరెస్ట్లో ఉన్నాడు ఇప్పుడు.
అరెస్ట్లో ఉన్నాడు.
ఈ ఊరు ఆయనేనా?
పుంచర్లకుంట తండా.
పుంచర్లకుంట. ప్రవీణ్. ప్రవీణ్ భార్య పోయిందా చూడటానికి?
వాళ్ళ భార్య, వాళ్ళ అత్త పోయిండ్రు.
పోతే వార్తలు చూపించాడు.
వార్తలు
ఆ తండా పుచ్చర్ల.
అప్పుడు ఏ స్టేషన్ అది? ఇది పలానా ఊళ్ళో
పుచ్చర్లకుంట తండా.
పరిగి అనుకుంటా సార్.
పరిగిల, పరిగిల.
పరిగి స్టేషన్.
ఇప్పుడు అలా మళ్తున్నారు.
అప్పుడు అది చెప్పేటప్పుడు ఏ ఎస్ఐ కొట్టాడు లేదా ఎస్ఐ కొట్టాడు అది చెప్పాడా?
అది చెప్పలేరు వాళ్ళకు, ఎస్ఐ వాళ్ళు ఎవరు, కానిస్టేబుల్.
ఇంకా అరెస్ట్ అయిన వాళ్ళ ఇళ్లలో ఎవరు ఉందా ఈడ?
ఇంట్లో వచ్చి.
మీ కొడుకా?
కొడుకు వినోద్. ఇట్లా వ్యవసాయం చేసుకొని ఏమో బర్రెలో పుల్లో మేపుకుంటా ఈడ బతుకుతున్నాం సార్ మేము.
ఎంత వయసు ఉంది నీ కొడుకు?
23.
పెళ్ళయిందా?
పెళ్లి కాలేదు.
చదువుకున్నాడా?
చదువుకున్నాడు.
ఎందుకు అరెస్ట్ చేశారు?
ఇక దారి చేసిండ్రు కలెక్టర్ మీనా అని చెప్పిండ్రు సార్. కలెక్టర్ తెలియదు ఇప్పటోళ్ళకి, మాకే తెలియదు కలెక్టర్ ఎవరు, ఊరు మంది తెలియదు మాకు, సగం ఊరు తెలియదు. మడిగా పోతాం, మడిగా అయిపో ఒక్కడే తెలుసు, పాలబూత అయిపో ఒక్కడే, ఇద్దరు తెలుసు మాకు. మాకు ఊళ్ళో ఎవరు ఉండరు, ఏం ఈ కథ ఎవరికి తెలుసు, మాకు తెలియదు. మాకు తెలియదు సార్. మాకు అంతా ఈ జరిగింది పరిస్థితి కూడా మాకు ఎరకలేదు. కలెక్టర్ వస్తుందని చెప్పిండ్రు కానీ ఇట్లా కలెక్టర్ వస్తే అలా ఉత్తగా వస్తారా సార్?
గాడికి పోయినావా మీటింగ్ కాడికి నువ్వు?
పోయినాము. ఉత్తగా వస్తారా కలెక్టర్? ఒక ఏమైనా కలెక్టర్ యూనిఫామ్ వేసుకొని, ఏమైనా ఐడెంటి కార్డ్ అయినా, ఒక నలుగురు పోలీసు అన్నా, గన్మ్యాన్ అన్నా తీసుకొని రావాలి కదా కలెక్టర్. ఒక్కటే ఎట్లా వస్తాడు? ఆ? ఇట్లా "Go back collector, go back collector" ఇట్లా అంటే కూడా కలెక్టర్ మా మీద వస్తున్నాడు.
ఉట్టిగానే వచ్చిండు,
కొట్టలేం సార్. ఇట్లా ఇట్లా అన్నాం. ఇట్లా అంటే పోవాలి కదా కలెక్టర్. వెనక్కి పోమని. గో బ్యాక్ కలెక్టర్ అని ఇట్లా అన్నాం.
ఎందుకు గో బ్యాక్ అన్నారు?
ఇక మాకు ఈ భూమి, మాకు భూమి పోరాదు, మా భూమి మాకే ఏం చెప్పలేడు, ఏం చెప్పలేడు.
ఆయన వచ్చి చెప్పాడా?
వచ్చిండు, వస్తే ఆడ దుద్దెల కాడ పెట్టలేడు, ఇక్కడ లగచర్ల కాడ పెట్టలేడు. మధ్యలో అడవిలో పెడతావా నువ్వు? ఇక్కడ అక్కడ ఇడిచి అడవిలో పెడతావా? ఏం దొంగతనం అప్ప నీకు? పిల్లలు అన్నారు అందరు ఊరోళ్ళు కలిసి, ఊరోళ్ళు తండోళ్ళు అందరు.
ఆ గొడవ అయిన తర్వాత ఏమేం చేసింది జరిగింది?
ఇక గొడవ అయిన తర్వాత సార్, గొడవ అయింది, ఇంటికి వచ్చినాము. ఇక గొడవ అయింది, ఇంటికి వచ్చిండ్రు. సగం మంది పారిపోయింది. సగం మంది పారిపోతే సగం మంది ఇక మా పిల్లలు మేము ఏం చేయలేము, మేము ఆడకి పోలేము, ఆడ గో బ్యాక్ అని కానీ మేము నిలబడ్డామని మేము దారి చేయలేము, ఎవరు చేయలేరు అని ఇంట్లో తిని పండుకున్నాము. అర్ధరాత్రి వచ్చి లైట్ ఆఫ్ చేసి, నెట్ ఆఫ్ చేసి, దర్వాజాలు కొట్టి, పేర్లు పెట్టి పెట్టి పిలిచి పిలిచి పోలీసులోని ఇంత హక్కు ఎవరిచ్చిండ్రు?
బయట పోలీసా, మీ ఊరు పోలీసు?
యా పోలీసు వాళ్ళు ఆయాసంలో చూస్తామా? ఈ మా ఊరోళ్ళు అని ఇది తెలుసా మీకు? మీరు అందరు ఉన్నారు. మా ఊరోళ్ళు, మా తాండోళ్ళు అని మాకు తెలుసా?
అందులో లైట్ బంద్ చేశారు.
లైట్ బంద్ చేసిండ్రు. ఇక పేర్లు పెట్టి పిలిస్తే ఏమన్నా అడగతారన్నట్లు మేము ఓసి పిల్లలు నా ఇంట్లో నలుగురు ఉండరు. షూ గిట్ట తీయకుండా పిల్లల మీదకెళ్ళి దాటి పిల్లగాడు అనుకుంటే ఆడికెళ్ళి గుంజుకొచ్చి ఎత్తుకోపోనికి ఏం దొంగతనం చేసినామా, ఏం మర్డర్ చేసినామా, ఏం నరికి నరికి పారు చేసినామా, ఎవరికైనా రేప్ చేసినామా?
సుశీల, నీకెంత భూమి పోతుంది?
3 ఎకరాలు. మొగన్ పేరు మీద 2 ఎకరాలు ఉన్నాయి, అత్త పేరు మీద 1 ఎకరా ఉన్నాయి.
3 ఎకరాలు పోతుంది. అయితే వచ్చిన కలెక్టర్ భూములు తీసుకుంటామని ఏం చర్చ మొదలు కాలేదు?
అది కలెక్టర్తో పోయినాం మేడం, ముందు కలెక్టర్తో పోయినాము, వానలో పోయినాం చూడు. వాన పడితే వానలో పోతే మీ భూమి పోదు, బట్ బట్ ఇంగ్లీష్ తెలుగు రావట్లేదు, బట్ బట్ అనుకుంటా చెప్పగలే. మీ భూమి పోదు, డ్రోన్ సమర కూర్చుంటే డ్రోన్ తిరుగుతున్నాయి సార్ అంటే మేము ఆడోళ్ళు అడిగితే ఏడ తిరుగుతున్నా, మేము బయట కూర్చుంటున్నాం.
వాళ్ళు వచ్చింది భూమి తీసుకోవడానికి వెళ్ళే కానీ అది కాదు. వీళ్ళు కలెక్టర్ గొడవ అయిన తర్వాత మీ వాళ్ళు ఎంతమందిని అరెస్ట్ చేశారు మీ పిల్లలతో సహా?
మా పిల్లలతో సహా మా తండాది ఐదు మంది.
ఐదు మంది. ఈ ఐదు మంది ఏడున్నారు ఇప్పుడు?
అవి సంగారెడ్డిలో ఉన్నారు.
ఇప్పుడు చాలా మందిని అరెస్ట్ చేసి వేరే పార్టీ వాళ్ళని వదిలేశారు, ఒక పార్టీ వాళ్ళని కేసు అన్న నిజమేనా అది?
సార్, ఇక నీ పార్టీ నా పార్టీ మాకు ఏది ఎరకలేదు. మా పార్టీ రామ్ నాయక్, మా కాంగ్రెస్ అధ్యక్షుడు రామ్ నాయక్. ఆయప్ప ఎక్కడ తిరిగితే మేము అక్కడ తిరుగుతాం.
ఇప్పుడు ఆ సురేష్ ఆయన ఎందుకు వచ్చిండు?
సురేష్ ఆయన మాకు తెలియదు. సురేష్ ఆయన మా ఊరిదని మాకు తెలియదు.
ఆయన భూమి ఉందా?
భూమి ఉండదు, వాళ్ళ డాడీ పేరు మీద ఉండదని చెప్తుండ్రు. మా ఆ సురేష్ ఆయప్ప మేము మా తండ్రులు మాకు పెద్ద మనుషులకు ఎరక ఉండొచ్చు కానీ మాకు ఎరకలేదు సార్. సురేష్ ఆయన.
అసలు అయింది?
లగచర్ల. సురేష్ ఆయన మాకు తెలియదు. మేము ఇప్పటి ఊర్లోకి ఎందుకు పోతాం సార్? మేమేం కళ్ళు తాగేటోళ్ళమా, ఏం సారా తాగేటోళ్ళమా, చాయ్ తాగేటోళ్ళమా? మేము ఊర్లోకి ఎందుకు పోతాం?
ఇప్పుడు ఆ భూమి గురించి మేము మీ అభిప్రాయాలు తెలుసుకొని గవర్నమెంట్ దగ్గర చెబుదామని వచ్చాం. ఏం చెప్పమంటావు నీ భూమి గురించి?
సార్, మా భూమి మేము ఇయ్యము.
మా పిల్లలకు మా ఇంటి దగ్గర అప్పజేయాలి. మా భూమి మేము ఇయ్యజలము. మళ్ళీ మా బయట ఉండోళ్ళకు ఇబ్బంది పెట్టకూడదు. మా తండాకు పోలీసు వాళ్ళు వచ్చి ఊకే భయపెట్టకూడదు.
అంటే ఇప్పటి రేటు కంటే ఎక్కువ ఇస్తామని కూడా అంటారు అనుకో.
ముఖ్యమంత్రి గారు ఏమన్నా అంటే, మీకు జబ్బులు వస్తే మందులు కావాలి కదా, జబ్బులు వస్తే మందులు కావాలి కదా, మందులు తయారు చేసే ఫ్యాక్టరీ ఈడ పెడతా అంటాడు.
మాకు ఆ మందులు వద్దు, మా భూమిలానే కష్టం చేసుకుంటాం. మా భూమిలానే వాతి పారేస్తే కూడా మేము ఆడనే వాతుకొని ఉంటాం. కానీ మాకు ఆ మందులు వద్దు. గునుకూర తెస్తాము, ఇంత దంచుకుంటాం, తింటాం. రెండు మిరపకాయలు పెట్టి, ఇంత ఉప్పు పెట్టి గునుకూర తెచ్చుకొని ఎట్లా వండుకొని తింటాం. కానీ మాకు యా ఫార్మా వద్దు, మాకు యా కంపెనీ వద్దు సార్, యా గోళీ వద్దు, యా మెడికల్ షాప్ వద్దు, మాకు యాది వద్దు. కొండ్ర ఉంటే ఒక పాకెట్ బియ్యం అయితే మేము ఇంత గంజి కాసుకున్నానని తింటాం.
30 లక్షలు ఇస్తా.
మాకు 30 లక్షలు కోట్లు, ఎకరా కోట్లు ఇస్తే, 2 కోట్లు ఇస్తే కూడా మా
భూమికి బదులు భూమి ఇస్తే?
భూమి మా ఈ తావు ఇడిస్తే సావు వస్తది. ఎందుకన్నారు? తావు ఇడిస్తే సావు వస్తది. మేము తావు ఇడవగలము, మేము ఇయ్యగలము. తావు ఇడిస్తే సావు వస్తది సార్. మీ కాళ్ళ మీద పడతాము. మా భూములు మాకు కావాలి.
నాన్న పేరు? ప్రతాప్. మీరు ఎంతమంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు? చదువు ఏం చేయాలని నువ్వు? ఎంత పెద్ద చదువు? BSc horticulture. మాట్లాడు, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు.
ఆ రోజు జరిగింది ఏంటంటే సార్, సార్ వచ్చారు. సార్ అనేసి వీళ్ళకి తెలియదు. వీళ్ళకి ఏం తెలుసు సార్? వీళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళకి పొలము, చేనులో పని తప్ప వాళ్ళకి ఏం తెలియదు. సార్ అనేసి వాళ్ళకి తెలియదు. ఏదో ఒకరిలో ఒకరు దొబ్బుకున్నారు, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మా తప్పైంది అనేసి సార్కి కూడా చెప్పేసి, సార్ కూడా చెప్తున్నారు ఏమని, మమ్మల్ని ఏం కొట్టలేదు, మీరు అలాంటి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకండి, దాడి అనే బ్యాడ్ వర్డ్ యూజ్ చేయకండి అనేసి సారే చెప్పారు. సార్ చెప్పిన తర్వాత పోలీసులను పెట్టించి మరి మిడ్ నైట్ 2 ఓ క్లాక్కి రావాల్సిన అవసరం ఏంటి మ్యామ్? రావాల్సిన అవసరం లేదు. సరే వచ్చారు, సరే వచ్చి చక్కగా తీసుకెళ్లారా? లేదు. ఆడవాళ్ళని అయితే ఇట్లా తొడల పోటీ కొట్టారు మేడం. నేను ఇగో ఈ స్టేజ్లో ఉండి కూడా నేను మాట్లాడుతున్నా అంటే తొడల పోటీ కొట్టారు. ఒక ముస్లిం ఈ ఏజ్ వరకు ఎవరైనా మీరు ఈ ఏజ్ వరకు వచ్చే వరకు ఇంత గట్టిగా ఉంటారా మ్యామ్? మేము ఈ చేనులోనే తిని, ఇవే పంటలు తిని ఇంత గట్టిగా ఉన్నారు మా వాళ్ళు. అలాంటిది మాకు ఎలాంటి ఫ్యాక్టరీలు అవసరం లేదు, మాకు ఎలాంటి మందులు అవసరం లేదు. మేము ఇదే తిని ఇదే బాగున్నాము. అండ్ ఇంకొకటి, మా ఫస్ట్ అయితే అరెస్టులు ఆపండి మ్యామ్. ఎవరు రావడానికి అయితే భయపడుతున్నారు. First of all అరెస్టులు అయితే ఆపండి మ్యామ్.
భూముల సంగతి ఏం తెలుసు నీకు? ఏ భూములు పోతున్నాయనా, లేకపోతే నష్టపరిహారం కావాలనా, మందుల ఫ్యాక్టరీ వద్దనా?
మందుల ఫ్యాక్టరీ వద్దు సార్, మాకు మా భూములే కావాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే, నష్టపరిహారం ఎవరికి కావాలి మ్యామ్? భూములు పోతాయి, నష్టపరిహారం ఎవరికి కావాలి? మేము ఇక్కడ నుంచి ఇంకో దగ్గర, సరే ఆయనకి సీఎం పదవి వదిలేసి మా భూములు తీసుకుంటున్నారు. ఆయన సీఎం పదవి వదిలేమని మేము చెప్తే వదిలేస్తాడా? అలాంటప్పుడు మేము ఎందుకు వదిలేస్తాం మ్యామ్?
మా భూములు మాకు ఎంత ఇంపార్టెంటో ఆయనకు ఆయన సీఎం పదవి కూడా అంతే ఇంపార్టెంట్. సో మాకు మా భూములే కావాలి. ఆయనకు ఆయన సీఎం పదవికే ఆయన అంతే విలువ ఇస్తున్నాడు. సీఎం 5 ఏళ్ళు వచ్చే సీఎం పదవికే ఆయన అంతే విలువ ఇచ్చినప్పుడు మేము 100 సంవత్సరాలు మొత్తం ఇక్కడ ఉంటున్నాం.
నువ్వు అన్న మాట సీఎం గారితో నేను మాట్లాడతా. నువ్వు సీఎం పదవి వదులుకుంటే వాళ్ళు భూమి ఇస్తాం అంటున్నారు అని చెప్తే, నేను సీఎం పదవి వదులుకొని జనానికి మందులు తయారు చేసే ఫ్యాక్టరీ పెడతా, ఆ అమ్మాయిని భూమి వద్దా? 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 ఆయన సీఎం వదులుకున్నా వద్దా?
వద్దు సార్.
అంటే మీరు భూములు వదలరు ఇక.
వదలం. మేము చావడానికైనా రెడీగా ఉన్నాం, కానీ భూములు అయితే ఇయ్యం.
5 ఏళ్ల పదవే మాది 100 ఏళ్ల జీవితం ఇక్కడ.
ఆయన వచ్చే రాగానే 1 ఇయర్ కూడా కాలేదు, అప్పుడే మా కింద నిప్పులు పెడుతున్నాడు. 1 ఇయర్ కూడా కాలేదు మ్యామ్.
ఇంకా 4 ఏళ్ళు ఉంది.
మంజుల, ఎన్నిసార్లు వచ్చారు కలెక్టర్ గారు? మొదటిసారి వచ్చారా?
ఫస్ట్ టైం వచ్చారు.
అంతకు ముందు ఎవరైనా అధికారులు వచ్చారా?
తిరుపతి రెడ్డి వచ్చారని తెలిసింది మ్యామ్.
తిరుపతి రెడ్డి అధికారి కాదు కదా.
ఆయన వచ్చి భయపెడుతున్నారు మ్యామ్.
ఆయన కూడా ఏంటి అసలు?
ఎవరు రాలేదు మ్యామ్. మాకు బ్యాంకులలో తెలుసు.
తిరుపతి రెడ్డి ఎవరమ్మా?
తిరుపతి రెడ్డి వచ్చి ఏం చెప్పాడు?
తిరుపతి రెడ్డి ఎవరు?
మీ భూములు ఎలాగైనా లాక్కుంటాం. ఎవరు మ్యామ్ అసలు ఆయన? ఆయనకి ఏం పదవి ఉంది మ్యామ్?
తిరుపతి రెడ్డి
వాళ్ళ అన్న అంట. వాళ్ళ అన్న అంట మ్యామ్. మాకు కూడా తెలియదు.
చెప్పు, ఆయన ఏమన్నాడు?
ఆయన వచ్చి మీరందరూ పెయిడ్ స్టూడెంట్. ఎవరికి ఇచ్చారు మ్యామ్ డబ్బులు? ఎవరు ఇచ్చారు మ్యామ్ మాకు? మేము పెయిడ్ స్టూడెంట్సా? పెయిడ్ బ్యాచ్ అనేసి మాట్లాడుతున్నారు.
బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచ్ అంటున్నారు.
పెయిడ్ బ్యాచ్ అనేసి అంటున్నారు మ్యామ్.
ఏం చదువుతున్నామ్మా? మీ ల్యాండ్ పోతుందా?
మేమైతే ఈ భూములు అసలు మమ్మల్ని చంపేసినా మేము ఈడికి
పేరు, మీ నాన్న పేరు, నీ చదువు పేరు అది ముందు చెప్పు.
నా పేరు పూజ, నేను నీట్కి ప్రిపేర్ అవుతున్నా. మా డాడీ పేరు లోకేష్ రాథోడ్. మేము ఆ రోజు ఆ కలెక్టర్ ఇన్సిడెంట్ అంటున్నారు, కానీ ఆ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది? అసలు జరిగినా కలెక్టర్ సార్ ఒప్పుకున్నారు మమ్మల్ని కొట్టలేరు అని. అయినా కొట్టిర్రు కొట్టిర్రు అని రేవంత్ రెడ్డి సార్ ఏమో కేసులు పెడుతున్నారు సార్. 150 కేసులు పెడితే నైట్ 1:50కి వచ్చి, నైట్ 1:30కి వచ్చిర్రు సార్. నైట్ 1:30, 2కి వచ్చి లైట్ ఆఫ్ చేసిర్రు, అన్ని ఆఫ్ చేసేసిర్రు. మేము భయపడలేం సార్, మేము ఉన్నాం కదా సార్. ఆఫ్టర్నూన్ గొడవ జరిగింది, ఆఫ్టర్నూన్ రావచ్చు కదా సార్ వాళ్ళు. ఆఫ్టర్నూన్ రాకుండా నైట్ 1:30కి, అది కూడా పోలీస్ వాళ్ళు తాగి ఎందుకు రావాలి? డ్యూటీలో ఉన్నప్పుడు తాగి రావద్దు కదా సార్ వాళ్ళు.
తాగేట తెలుసు నీకు?
మొత్తం వాసన స్మెల్ వస్తుంది సార్, మేము చూసినాం కదా సార్. మళ్ళీ అమ్మాయిలని ముట్టుకోరాని చోట ముట్టుకుంటూ భయపెడుతూ ఉంటే ఎవరు భయపడమా సార్ మేము ఆడవాళ్ళము?
చేశారా?
చేసిర్రు సార్, అలా చేసిర్రు. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళని తీసుకువెళ్ళారు, ఎవరైతే స్టూడెంట్స్ ని కూడా ఇడిచిపెట్టకుండా తీసుకువెళ్ళిర్రు. తర్వాత నెక్స్ట్ డే మీడియా వాళ్ళు వచ్చారు సార్. ఆ గొడవల్లో ఏం జరిగింది అంతా అడిగారు. మీడియా వాళ్ళు ఏమో ఏమేమో పెడుతుర్రు సార్. మేము భూమి ఎందుకు ఇవ్వాలి సార్? ఓకే, రేవంత్ రెడ్డి సార్కి ఇంటెన్షన్ ఉండొచ్చు. వరల్డ్లో అందరికీ మందులు, మెడిసిన్స్ అన్ని దొరుకుతాయి. మేము కూడా మనుషులమే కదా సార్. మేము మిడిల్ క్లాస్ సార్. అసలు చిన్నప్పటి నుంచి మేము ఎంత కష్టపడుతున్నాం, సడన్ గా ఈ స్టేజ్కి వచ్చినాం సార్. ఈ స్టేజ్ ని కూడా నాశనం చేస్తామంటే మేము ఏడికి పోవాలి?
అంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కొడంగల్ ఏరియాలో ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ, మీలాంటి చదువుకున్న అమ్మాయిలకు, అబ్బాయిలందరూ కూడా అభివృద్ధి చేద్దాము, వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు.
ల్యాండ్ ఇక్కడే ఉందా సార్? ఇంకో దగ్గర కూడా ఉంది కదా సార్.
కానీ అందరు స్టూడెంట్ కి ఫార్మా కంపెనీలోనే జాబ్ చేద్దామని ఏమైనా రూల్ ఉందా? అందరు ఫార్మా కంపెనీ మీద డిపెండ్ అయి ఉన్నారా? లేరు కదా సార్. అందరం ఏదో ఒకటి చదువుకుంటూనే ఉన్నాం కదా. బీటెక్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా మంది. అసలు ఒక్కరొక్క ఈ ఫార్మా కంపెనీ మీద ఎవరు ఆధారపడి ఉండలేరు సార్. ఆ ఫార్మా కంపెనీ మీద ఎవరు మేము చేద్దామని అసలు స్టూడెంట్ మాకు నాలెడ్జ్ లేదా సార్? మాకు ఇక్కడ జాబ్లు ఇయ్యరా? వీళ్ళే ఇస్తారా సార్ ఏమన్నా? లేదు కదా. మేమైతే ఆ ఫార్మా కంపెనీ ఇయ్యము. అందరికి హెల్ప్ హెల్ప్ అంటారు సార్. ఇక్కడ అంట పంటలు పండవంట, ఏం పండవంట? నిన్న రేవంత్ రెడ్డి సార్ లీవ్ లో మాట్లాడుతున్నారు.
పంటలు, మంచి పంటలు ఉన్నాయి కదా.
అవును కదా సార్, మీరు చూస్తారు కదా సార్.
కొండలు గుడ్లు పెట్టని భూములు అన్నాడు.
అదే ఏం పండని చోట్ల ఒక్కొక్క ఫ్యామిలీలో 6-7 మెంబర్స్ ఉంటాము. వాళ్ళకి ఎక్కడన్నా భూములు ఇస్తామంటారు సార్. మేము మనుషులం కాదా సార్? మేము కూడా ఈడి వరకు వచ్చినాం కదా. మా చిన్న చిన్న ఫ్యామిలీ అని మమ్మల్ని నాశనం చేసేసి పంపిస్తే మేము ఏడుకోవాలి రేవంత్ రెడ్డి సార్? ఆ రోజు ఓకే సార్, కలెక్టర్ గవర్నమెంట్ అధికారి కదా సార్. మరి ఆ సార్ వెనకాల సెక్యూరిటీ రాకుండా తిరుపతి రెడ్డి సార్ ఎవరు?
ఆ రోజు ఉన్నారా తిరుపతి రెడ్డి గారు?
లేరు. నెక్స్ట్ డే మేము అందరినీ భయపెట్టి పంపించేసి 50-60 cars, 3-4 buses security sir వాళ్ళకి. ఎందుకు సార్ వాళ్ళకి? తిరుపతి రెడ్డి సార్ వార్డ్ మెంబర్ కూడా కాదు కదా సార్. తిరుపతి రెడ్డి సార్ వార్డ్ మెంబర్ కూడా కాదు. కానప్పుడు తిరుపతి రెడ్డి సార్ వెనకాల ఇంత ఇంత సెక్యూరిటీ ఎందుకు? ఎందుకు? గవర్నమెంట్ అధికారి కదా, తన వెంట లేనిదే ఈ తిరుపతి రెడ్డి సార్ వెనకాల ఎందుకు? మళ్ళీ ఆ సార్ ఎందుకు వచ్చి వార్నింగ్ ఇవ్వాలి?
కలెక్టర్ లేదంట.
లేదు సార్, ఆ రోజు
ఈయనకు మాత్రం ఉన్నారు.
వచ్చి మళ్ళీ భయపెడుతున్నారు సార్, వార్నింగ్ ఇస్తున్నారు.
వాళ్ళ సెక్యూరిటీలు, వాళ్ళ రక్షణ వాళ్ళ ఇష్టం. మన సమస్య మనం చెప్తున్నాం. మనం ఇప్పుడు భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేం, అంతే కదా? ఓకే, ఇంకెవరు ఉందమ్మా భూములు పోయారు?
డబల్ కాదు, ట్రిపుల్ ఇచ్చిన.
6 ఎకరాలు ఎన్ని పోతుంది?
ఏమో ఎంతవరకు పోతుంది, ఇంకా కొత్త కాడికి అయితే రాలేదు.
మొత్తం పోయేటట్టు
చెప్పేటట్లు చెప్పిందే వింటున్నాం సార్. బ్యాంకులో చెప్తే అర్థమైంది.
ఇల్లు ఉందా?
ఇల్లు ఉంది.
ఇల్లు గట్టిల్లా మోటి?
గట్టిల్లు సార్, ఏడే కట్టుకున్నాము.
పిల్లలు ఎంతమంది?
పిల్లలు ఇద్దరు సార్.
ఏం చేస్తున్నారు?
ఒక బుజ్జి, ఇద్దరు కొడుకులు.
నీకు వచ్చిన బాధ ఏంటి చెప్పు ప్రెస్ వాళ్ళు.
మాకు వచ్చిన బాధ ఏం లేదు సార్, అందరు చెట్లు గుట్టలు పట్టినాము మేము. చెట్లు గుట్టలు పట్టినాము, అందరికి చెట్లు గుట్టలు పట్టించిండ్రు.
ఏం తప్పు చేశారు?
రేవంత్ రెడ్డి సార్, రేవంత్ రెడ్డి సార్ గెలిపిద్దాం, ఒక్కసారైనా గెలిపిద్దామని అందరం వేసి గెలిపించినాం సార్. మన ఊరు మంచి కదా, మనకేమైనా న్యాయం చేస్తాడని, న్యాయం చేస్తాడేమని గెలిపించినాము. కానీ ఇది మరీ అన్యాయం చేస్తున్నాడు మమ్మల్ని, మరీ లోతులో వేసి తొక్కేస్తున్నాడు. ఇంతగానం తొక్కేస్తే మేము ఎన్ని రోజులని ఇట్లా అనగబడాలి? ఒక్క మొగోళ్ళు లేరు ఊరు మొత్తం కొడితే. మా మొగోళ్ళకి మొత్తంకి కేసు కింద కేసు ఫెయిల్ వేసిండు. ఇక అందుకని చిన్న చిన్న సాలెపోయి పిల్లలు కూడా గుట్టల పోటే ఉన్నారు.
నలుగురిని తీసుకెళ్లారు కదా? ఇంకా ఐదుగురిని తీసుకెళ్లారు కదా?
ఐదుగురిని తీసుకెళ్లే
ఇంకా ఎంతమంది మీద కేసు పెట్టారు?
ఇక ఎంతమంది ఉన్నారో మా తండలో, ఈ తండలో, ఈ ఊర్లో అయితే ఇంకా ఆరు మంది
ఏడుగురి మీద కేసు ఉంది. పోలీసులు వస్తున్నారా?
వాళ్ళ వరకు దేవులాడుతున్నారు. ఒక్క పోలీసు వాళ్ళు ఎవరు నిన్న కాంగ్రెస్ వాళ్ళు వస్తేనేమో ఊళ్ళో మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ పంపించిండ్రు. మా ఈ తండలకెళ్ళి బయటకు వెళ్ళొద్దు అన్నట్లు 50 మంది పోలీసు వాళ్ళు ఇక్కడ నిలబడ్డారు.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు
ఇక వాళ్ళు ఎవరు వచ్చింది మాకు తెలియదు. వాళ్ళు పోయినాక మాకు అర్థం, మాకు తెలిసింది.
ఊళ్ళో కాంగ్రెస్ వాళ్ళు భూములు పోవా?
ఏమో వాళ్ళకి ఎట్లయితున్నదో మరి ఊరు వాళ్ళకి ఎట్లయితున్నదో. పోనీకి ఎంత ఇక మాదైతే పోతుందట.
మీరు కూడా కాంగ్రెసే కదమ్మా, మీరు కూడా
చాలా మంది కూడా పోతున్నాయి. లాచర్ల ఊరు వాళ్ళకి చాలా మంది భూములు ఉన్నాయి ఇక్కడ.
ఫ్యాక్టరీ పెడితే కాంగ్రెస్ లేదు, కమ్యూనిస్ట్ లేదు, మొత్తం భూములు పోతే ఊరే పోతుంది.
ఈ ఈ తండలో 50 మీను ఉంటాయి.
50 మంది పోలీసులు,
60-65 ఇంట్లుంటాయి ఈ ఊళ్ళో.
ఇల్లు 50, పోలీసులు 50 మంది.
ఇంకెవరైనా మగవాళ్ళు ఉన్నారా మాట్లాడే వాళ్ళు?
మగవాళ్ళు ఏడ ఇద్దరు ఉన్నారు.
రైతులంతా అక్కడ ఉన్నారు సార్, ఫార్మా బాధితులంతా అక్కడ ఉన్నారు. నువ్వు ఇక్కడ దుద్యాల ఏరియాలో పెడితే ఎట్లా సార్ అంటే అన్నాడు. అంటే మళ్ళీ ఒకసారి ప్రోగ్రామ్ పెట్టుకుందాము అంటే, లేదు సార్ ఇంత దూరం మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చినా కానీ తిరిగి రానికి రాలేదా అంటే అన్నాడు. అని తోలుకొని వచ్చినాక ఈ రైతులంతా ఇటేలే ఉన్నారు అనుకో, ఈ ఎస్టీలు ఎస్సీలు అంతా భూమి బాధితులు అంతా రైతులు ఇటేలే ఉన్నారు. ఇక్కడ టెంట్ వేసి ఇంటికి ఇక్కడ టెంట్ వేసి ఇక్కడ ఉన్నారు. ఉంటే సార్ రాగానే ఆయన పిల్లగాడన్న ముందర వచ్చి సార్ వస్తున్నాడు, కలెక్టర్ సాబ్ వస్తున్నాడు, మన బాధ సాధాలు చెప్పుకుందాము అంటానన్న అని అంటే బాగుండేది. సడన్ సారు వచ్చి కారు నిలబెడుతున్నాడు, go back go back go back go back collector go back అది అది అని ఇక లొల్లి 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 పెట్టుకుంటే ఇక రాళ్ళు వారేసుకుంటే ఇక వెళ్ళే పోకడ సార్. ఇక ఇంతలే జరిగింది.
అదైనాక ఏం జరిగింది మరి? తర్వాత పోలీసులు రావటం, ఊళ్ళల్లో దెబ్బలు కొట్టడం ఉందా?
అది అయినాక నైట్లో మాపటిలో వచ్చి ఒకరొకరు ఇంటికి వచ్చి డోర్ కొట్టి చూసి ఒక్కొక్కరిని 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 చేసుకొని పోలీస్ స్టేషన్లోకి తీసుకొని పోయి.
వాస్తవం ఉన్నోళ్ళే తీస్తారు, ఉట్టోళ్ళు కూడా
ఒట్టెలు పోయినరు, ఉన్నోళ్ళు కొంత ఉన్నారు.
మీ ఊర్లో ఒక అబ్బాయి వచ్చి కలెక్టర్ని పలానా చోటకు రమ్మన్నాడు అని చెప్పారు. ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరు సురేష్
అని చెప్పాడు. ఊరు బయట తీసుకొచ్చాడు అని చెప్పాడు.
ఎంతమంది పట్టుకోపోయింటారు ఈడ?
ఇంచుమించు బాగానే 50-60 మందికి పోయినారు. కానీ కొందరు వదిలేసిండ్రు, ఇంకా కొందరు ఉండరు. మా ఎస్సీ పిల్లలు ఉన్నారు, ఎస్టీ వాళ్ళు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు మన ఊరి వాళ్ళు?
మన ఊరు వాళ్ళు సుమారు ఇంకా 20 మందికి ఉంటారు.
20 మంది ఉన్నారు.
ఇప్పుడు ఏంటి అందరు ఆలోచన, భూములు మరి ఇట్లా ఈ గొడవ అంతా ఎందుకు ఇద్దామనా లేకపోతే గట్టిగా ఉందామనా?
ఇప్పుడు మాకునే సారు ఇంతనో అంతనో మేము దళితులము, మాకు ఆ ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు ఉన్నాయి మాకు. ఇంతనో అంతనో వీటి మీదే మాకు జీవన ఆధారం.
ఇందిరాగాంధీ ప్రభుత్వమేగా ఇప్పుడు.
ఆ ప్రభుత్వమే ఉంది సార్, ఆ ప్రభుత్వం ఉన్నదనే మేము ఇది చేస్తే 10 ఏళ్ళు ఒకటి 102 సర్వే నంబర్ అని ఆ తండా ఉన్న చూడు సార్, కండ్లవాడదంతా. ఆ కండ్లవాడదంతా 102 సర్వే నంబరు. ఆ 102 సర్వే నంబర్లో మా కొంత ఎస్టీలకు ఉన్నది, మా ఎస్సీలకు ఉన్నది, మాల మాదిగలకు ఆ ఎట్టి చాకిరి కింద మాకు ఆ పోడు భూములు అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో మాకు ఇచ్చిండ్రు. ఇప్పుడు మా తాతల తండ్రుల జమానాన ఇక వీటిని చేసుకొని మేము బతుకుతున్నాం అనుకో, రాయి రప్ప సాపు చేసుకొని వీటి మీద జీవనం ఆధారం పడి ఉన్నాం మేము. మేమేం పెద్ద భూస్వామి కొడుకులం కాము, మేము ఇదే బీద పరిస్థితులే అదే నమ్ముకొని ఉన్నాము. కానీ ఫార్మా కంపెనీకి అంటే అది మాకున్న జర్ర భూములే ఆ ఫార్మా కంపెనీకి వదిలేస్తే మా పరిస్థితి ఏంది అని మేము నిన్న మొన్న అనుకుంటాను. ఒక నెల 2 నెలల కొలిగా పోలేపల్లి, కోడంగల్, అకిన్పేట ఇదంతా ధర్నాలు కూడా చేసుకోమైంది. ఎవరు వచ్చి మీ బాధ ఏంది అని పట్టించుకోలేదు ఇంతవరకు. ఇక ఏమంటే ఈ కలెక్టర్ పైన వీళ్ళ పైన దాడి అయిందో అప్పటి సంది అందరికీ చురుకు తాగి లగచర్ల విషయం ఏంది అనేది దేశమంతా తెలిసిపోయి ఒకరొకరు వచ్చి మమ్మల్ని పరామర్శిస్తున్నారు సార్.
ఇప్పుడు మరి పరామర్శించడం సరే, మీరు గట్టిగా నిలబడితేనే ఎవరైనా ఏం చేసేది? నిలబడతారా?
నిలబడతాం సార్, గట్టిగా నిలబడకపోతే మేము ఏమన్నా దొంగతనం చేసినామా? ఎవరి తక్కన దొంగతనం చేయకపోయినామా?
పెడితే మేము దానికి బాండ్ అవుతారా? డబ్బులు ఇస్తామంటారు.
లొంగిపోతారా?
డబ్బులకు లొంగం సార్, మాకు ఉందే అది.
ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేమందరం వచ్చాం. మీరు గట్టిగా నిలబడితే గవర్నమెంట్తో కూడా పోట్లాడదాం, ముఖ్యమంత్రితో కూడా మాట్లాడదాం. ఎక్కడైనా పడవడ్డ భూములు, పాడు భూములు ఇవ్వాలి తప్ప ఈ సుక్షేత్రంగా రెండు పంటలు పండే భూములు ఇవన్నీ, ఈ భూములు ఇవ్వటానికి లేదని గట్టి కొట్లాడుతున్నాం. మీరు కూడా గట్టిగా నిలబడితే మనం పోరాటం కొనసాగిద్దాం. అది చెప్పి పోవడానికి వచ్చాం, ధైర్యంగా ఉండండి. సరే, ఏదో బాధలు ఉంటాయి, పోలీసుడు ఒక దెబ్బ కొడతాడు, కేసు పెడతాడు. ఏ దెబ్బ లేకుండా, ఏ పోరాటం లేకుండా భూమి వచ్చిన చరిత్ర లేదు ఇప్పటి వరకు. అందుకని బాధపడాల్సిందే. దెబ్బలు తిన్నా సరే ధైర్యంగా నిలబడితే భూమి వస్తుంది.
సరే సరే, అది కలెక్టర్ పైన దాడి చేసింది ఒకటి తప్పే.
అది తప్పు, అది చెబుదాం. కలెక్టర్ అన్నాడుగా దెబ్బలు ఏదో అయిపోయిందిలే.
ఆయన దాడి చేయలేదంటున్నాడు కలెక్టర్.
ఆయన మీద వాస్తవంగా చేయలేదు కూడా, కానీ ఇక
ఒకవేళ పెడితే దెబ్బ కొట్టేందుకు పెడితే ఒక కేసు పెడతారు, పెడితే పెట్టుకొని, కానీ మన భూమి అయితే వదిలిపెట్టద్దు, అది గట్టిగా ఉండండి.